శత్రు సైన్యాలను హడలెత్తించే ఐదో తరం అత్యాధునిక యుద్ధ విమానం ఎఫ్ థర్టీ ఫైవ్ ను తన అమ్ముల పొదిలో చేర్చుకునేందుకు భారత్కు అవకాశం వచ్చింది. ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్లుగప్పి శత్రు స్థావరాలపై విరుచుకుపడే సత్తా, గంటకు పన్నెండు వందల మైళ్ల వేగంతో దూసుకుపోగల సామర్థ్యం దీని సొంతం. దాదాపు ఆరు నుంచి ఎనిమిది పాయింట్ ఒక్క టన్నుల బరువైన ఆయుధాలను మోసుకువెళ్లగలిగే శక్తి ఉన్న ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానం సుదూర లక్ష్యాలపై సైతం సులువుగా దాడులు చేయగలదు. ప్రస్తుతం మూడు వేరియంట్లలో అందుబాటులో ఉన్న F thirty five stealth fighter జెట్ల ప్రత్యేకతలేంటో ఈ కథనంలో చూద్దాం.
రక్షణ రంగాన్ని అంతకంతకు బలోపేతం చేసుకుంటున్న భారత్కు మరో చక్కని అవకాశం లభించింది. ప్రపంచంలో అత్యాధునిక యుద్ధ విమానాల్లో ఒకటైన ఎఫ్ థర్టీ ఫైవ్ ను భారత్కు విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన ప్రకటన ఇప్పుడు దేశ రక్షణ రంగానికి కొత్త ఊపిరినిచ్చింది. అత్యాధునిక సాంకేతికతతో అభివృద్ధి చేసిన F thirty five stealth fighter జెట్లను ఐదో తరం యుద్ధ విమానాలుగా అభివర్ణిస్తారు. ఎంతో సన్నిహిత దేశాలకు కూడా అగ్రరాజ్యం వీటిని ఇవ్వాలి అనుకోవడం లేదు. రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ కొనుగోలు చేసిందని, నాటో కూటమి దేశమైన తుర్కియే కూడా వీటిని విక్రయించబోమని గతంలో అమెరికా తేల్చి చెప్పింది. అలాంటిది ఎస్ ఫోర్ హండ్రెడ్ వాడుతున్న భారత్కు వీటిని అమ్మాలని భావించడం గమనార్హం. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు రాడార్లు, ప్రత్యర్థి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్లు కప్పి శత్రు స్థావరాల్ని ధ్వంసం చేస్తాయి. ఇందులో అత్యాధునిక ఎలక్ట్రానిక్ వార్ఫేర్, నిఘా, పర్యవేక్షణ సామర్థ్యాలు ఉన్నాయి. ఓపెన్ ఆర్కిటెక్చర్, అడ్వాన్స్డ్ సెన్సార్ల కారణంగా ఇవి సుదూర లక్ష్యాలపై సైతం సులువుగా దాడులు చేయగలవు. ఈ ఫైటర్ జెట్ అభివృద్ధికి దాదాపు రెండు ట్రిలియన్ యూఎస్ డాలర్లకు పైగా ఖర్చు చేశారు. ప్రస్తుతం వీటిలో F thirty five A, F thirty five B, F thirty five C అని మూడు వేరియంట్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో ప్రాథమిక వేరియంట్ అయిన ఎఫ్ థర్టీ ఫైవ్ ఏ ధర ఎనభై మిలియన్ డాలర్లు, అంటే భారత కరెన్సీలో దాదాపు ఆరు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఉంటుంది. సాంప్రదాయక టేకాఫ్, ల్యాండింగ్ వెర్షన్ అయిన దీన్ని ప్రధానంగా అమెరికా వైమానిక దళం ఉపయోగిస్తుంది. రన్వే లేకపోయినా నిట్ట నిలువునా గాల్లోకి ఎగరడంతో పాటు ల్యాండ్ కూడా కాగల సామర్థ్యం ఎఫ్ థర్టీ ఫైవ్ బి సొంతం. దీని ధర నూట పదిహేను మిలియన్ డాలర్లు, అంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఉంటుంది. ఎఫ్ థర్టీ ఫైవ్ సి వేరియంట్ను ప్రత్యేకంగా విమాన వాహక నౌకల కోసం డిజైన్ చేశారు. ధర నూట పది మిలియన్ డాలర్లు, అంటే దాదాపు తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఉంటుంది. అమెరికా ఆయుధ తయారీ సంస్థ లాక్హీడ్ మార్టిన్ మరో రెండు సంస్థలతో కలిసి దీన్ని తయారు చేసింది. దీనిలో ఎఫ్ వన్ థర్టీ ఫైవ్ ఇంజిన్ను వినియోగిస్తారు. ఇది నలభై వేల పౌండ్ల థ్రస్టును ఉత్పత్తి చేయగలదు. అత్యధికంగా గంటకు పన్నెండు వందల మైళ్ల వేగంతో ప్రయాణించగలదు. ఇది రాడార్లలో అతి చిన్న సిగ్నేచర్ను మాత్రమే సృష్టిస్తుంది. దాన్ని ఏదో పక్షి అనుకుని శత్రు సైన్యం భ్రమించేలా చేయగలదు. కొన్ని సందర్భాల్లో ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల కళ్లు కప్పుతుంది. దీని కాక్పిట్ విలాసవంతమైన కార్లతో పోటీ పడుతుంది. మిగిలిన ఫైటర్ జెట్ల వలె దీనిలో వివిధ రకాల పరికరాలు, ఇతరాలు ఉండవు. భారీ టచ్ స్క్రీన్లు, హెల్మెట్ మౌంటెడ్ డిస్ప్లే పైలట్కు సౌకర్యవంతంగా ఉంటాయి. వారికి రియల్ టైం ఇన్ఫర్మేషన్ను అందిస్తాయి. ఈ హెల్మెట్ ఖరీదే నాలుగు లక్షల డాలర్లు ఉంటుంది.
అంటే ఓ విలాసవంతమైన కారు ధరతో సమానం. ఈ విమానం దాదాపు ఆరు నుంచి ఎనిమిది పాయింట్ ఒక్క టన్నుల బరువైన ఆయుధాల్ని మోసుకెళ్లగలదు. ఈ విమానంతో భారీ ఆయుధాల్ని కూడా ప్రయోగించే అవకాశం ఉంది. అదే సమయంలో స్టెల్త్తో ఎక్కడా రాజీపడాల్సిన అవసరం రాదు. అయితే శత్రు దేశాలపై ఇది తిరుగులేని ఆధిక్యం అందించినా వ్యయాలు మాత్రం భారీగా ఉంటాయి. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల కొనుగోలు ఖర్చుతో పాటు దీని నిర్వహణ కూడా భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. గంటసేపు ఈ విమానం గాల్లో ఎగిరితే ముప్పై ఆరు వేల డాలర్లు ఖర్చవుతుంది. దీనికి తోడు ప్రస్తుత ఆయుధాలతో అనుసంధానం, మౌలిక సదుపాయాలు వంటివి కూడా భారీ వ్యయంతో కూడుకున్నవి. ఇదే కాకుండా దీన్ని నడిపేందుకు ప్రత్యేక పైలట్ శిక్షణ అవసరం ఉంటుంది. ఈ విమానం తయారీ నుంచి వినియోగం వరకు అమెరికా సన్నిహిత దేశాలకు మాత్రమే అవకాశం లభించింది. యూకే, ఇటలీ, నార్వేలు దీని తయారీలో భాగస్వాములుగా ఉన్నాయి. ఇవి వాటి వాయుసేనల్లో దీన్ని భాగం చేసుకున్నాయి. ఇక జపాన్, దక్షిణ కొరియా, ఇజ్రాయెల్కు మాత్రం వీటిని విక్రయించారు. ఇటీవల ఇరాన్పై దాడుల్లో ఇజ్రాయెల్ వీటిని వాడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం భారత్ అమ్ముల పొదిలో రఫేల్ యుద్ధ విమానాలే అత్యాధునికమైనవి. ఇవి ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్గా భావిస్తారు. ఇవి గగనతలం నుంచి గగనతలంలోకి, గగనతలం నుంచి భూ ఉపరితలంపైకి దాడులు చేయగలవు. కాకపోతే ఎఫ్ థర్టీ ఫైవ్ స్థాయి టెక్నాలజీ వీటిల్లో లేదు. ప్రస్తుతం ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానాల్ని ఉపయోగిస్తున్న భారత్ అమెరికా ఆఫర్ను అంగీకరిస్తే రక్షణ రంగంలో మరింత బలోపేతమవుతుంది. అటు భారత్ ఇప్పటి వరకు రష్యా నుంచి ఆయుధాలు కొనుగోలు చేస్తోంది. కానీ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు అమ్ముల పొదిలోకొస్తే మాస్కో నుంచి కొనుగోళ్లు గణనీయంగా తగ్గించాల్సి రావచ్చు. దీన్ని సమతౌల్యం చేసుకోవడం భారత్కు సవాల్గా మారే అవకాశం ఉంది.